కంచిలో ఏకాంబరేశ్వరుడు లేదా అరుణాచలంలో అగ్నిలింగం కాశీలో విశ్వనాథ లింగం ఇలాంటి శివాలయాల్లో శ్రీశైలంలో మల్లికార్జున లింగం ఇవన్నీ స్వయంభూ శివలింగాలు కమంత తాముగా ఏర్పడ్డ ఎవరు ప్రతిష్ట చేయలేదు స్వయంభూ శివలింగం దగ్గరికి వెళ్ళి మీరు ఒక్కసారి అభిషేకం చేశారనుకోండి కొన్ని కోట్ల పర్యాయములు మీరు అభిషేకం చేశారు అని వేస్తారు మీరు స్వయంభూ శివలింగం దగ్గరికి వెళ్ళి శివ శివ అన్నారనుకోండి లెక్కలేదు అంత శివనామని చెప్పాడు అని వేస్తారు స్వయంభూలింగం దగ్గర మీరు ఏది చేసినా దానికి వచ్చేటటువంటి ఫలితమును చెప్పుట సాధ్యము కాదు అది లింగం ఇక రెండవది దైవీలింగములు అంటారంటే దేవతలే వచ్చి ప్రతిష్ట చేస్తారు మీకు పక్కనే ఉందిగా అమర అమరా అమరేశ్వరం అది సాక్షాత్తుగా ఇంద్రుడు ప్రతిష్ట చేశాడు అలా దేవతలు ప్రతిష్ట చేసినటువంటి శివాలయం అయితే అది దివ్యలింగములు అని పిలుస్తారు ఇక మూడవది మానుష ఆర్షలింగములు అంటారు ఆర్షలింగములు అంటే ఋషులు ప్రతిష్ఠ చేసిన ఋషులు ప్రతిష్ఠ చేసిన శివాలయం దగ్గరికి వెళ్ళి శివలింగం దగ్గరికి వెళ్ళి మీరు ఏదైనా ఓ పూజ చేశారనుకోండి ఒక లక్ష మార్లు చేసినట్లు మీ ఖాతాలో వేస్తారు ఓ దళం ఋషి ప్రతిష్ఠ చేయబడిన అగస్త్య ప్రతిష్ఠ శివలింగము అన్నారనుకోండి మీరు బిలవదళం వేశారనుకోండి అనుకోండి లక్ష మార్లు వేసారనుకోండి అందుకే తీర్థయాత్ర యాత్ర చేసేటప్పుడు గురువు గారితో చెయ్యండి అని ఎందుకంటారో తెలుసా ఈ తేడా తిరిగిడా లేకపోతే అక్కడా నువ్వు గిరగిరా తిరిగి వచ్చేస్తే ఏమి సంపాదిస్తావు అక్కడికి వెళ్ళి దానికి బ్రహ్మ సూత్రం ఉందిరా కాస్త తేనె పోయి కుండీలో ఓ పది రూపాయలు వేయరా ఇంకొక మాట సాష్టాంగం చేయరా అని గురువు గారు చెప్తే కదా నువ్వు ఫలితం పొందేది నీకు బ్రహ్మ సూత్రం అంటే శివలింగం మీద గీత ఎందుకు నువ్వు వెళ్ళి కూడా ఏం చేసుకుంటావు ఆ క్షేత్రానికి అందుకని గురువుతో వెళ్ళండి తీర్థయాత్రకి అనడానికి కారణం అక్కడ వచ్చింది కాబట్టి ఆర్షలింగము ఋషి ప్రతిష్ట రాక్షసలింగములను ఉంటాయి వాటికి పూజ చెయ్యకూడదని నియమం ఉందని మీరు అనుకునేది తప్పు రాక్షసులు ప్రతిష్ట చేస్తారు రాక్షసుల చే ప్రతిష్టింపబడినటువంటి లింగం దగ్గరికి వెళ్ళి పూజ చేస్తే వేల రెట్ల ఫలితాన్ని మానుషలింగములు అంటారు మనుష్యులు ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగాలు ఇదిగో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దేవాలయంలో ఉన్నటువంటి శివలింగం అటువంటి శివలింగాలు మీరు దర్శనం చేసుకుని అభిషేకం చేసుకుని పూజ చేసుకుని మీ భక్తి చేత ఇతోధికంగా దాన్ని పెంచుకోవాలి బాణలింగము అని ఒక లింగం బాణలింగము నర్మదా నది ప్రవాహమునందు నీటి ఉరిపిడికి రాళ్లు శివలింగాలుగా మారుతాయి వాటిని బాణం అంటారు అసలు నిజంగా పంచాయతీలో బాణమే ఉండాలి బాణలింగము అంటారు ఆ బాణలింగం సృష్టిలో తనంత తానుగా నీటి ఉరిపిడికి వస్తుంది అలాగే చిట్ట చివర వచ్చేటటువంటిది దైవీలింగము ఇందాక నేను మీతో మనవి చేశానే అరకు లోయలో పడితే వస్తుంటుంది శివలింగం అని అలా వచ్చినటువంటి శివలింగాలు శివలింగాలు ఇన్ని రకాలుగా వస్తాయి కారణం ఏంటంటే కేవలము మనుష్యుల్ని ఉద్ధరించుట కొరకు మీరు ఒక శివలింగం దగ్గరికి వెళ్ళి చేసినటువంటి ఉపాసన మీకు అంత శక్తినిస్తుంది అందుకే ప్రత్యేకంగా కోరి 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 పెడతారు తీర్థయాత్ర వెళ్ళి అక్కడక్కడ ఉండేటటువంటి శివలింగాల్ని దర్శనం చేసుకుని తిరిగి వస్తుంటారు కారణమేమి అంటే ఇదే ప్రధానమైనటువంటి కారణం ఒక చోటుకి వెళ్ళి మీరు చేసినటువంటి ఫలితానికి వేరొక చోటికి వెళ్ళి మీరు చేసిన ఫలితానికి చాలా తేడా వచ్చేస్తుంది దేవాలయమునందు ప్రవేశమునకు అందుకే మీకు ఇంత అనుగ్రహాన్ని కట్టపెట్టేస్తుంది కాబట్టే దర్శన విధి అని ఒక పాఠం ఇలాగే వెళ్ళాలి సుమా అని తప్ప ఇంకొకలా వెళ్ళవద్దు శివాలయంలో మీకు వెంటనే అనుగ్రహం కలగాలి అని అనుకుంటే మీరు వెళ్ళిన దాంట్లో ఒక్క నిమిషం వృధా కాకుండా పరిపూర్ణంగా శివానుగ్రహం పొందాలి అనుకుంటే ఎలా బయలుదేరాలో చెప్పింది శాస్త్ర త్రిపుండ్రములను ధరించి బొట్టు పెట్టుకుని పంచ కట్టుకుని ఉత్తరీయాన్ని తీసి నడుముకి బిగించుకుని మీద ఉత్తరీయం వేసుకోకుండా శివాలయం బయటే చెప్పులు విడిచిపెట్టి కాళ్ళు కడుక్కొని కుడికాలు ముందు పెట్టి లోపలికి వెళ్ళి మొట్టమొదట రాజగోపురాన్ని చూసి తర్వాత శివాలయ గోపురాన్ని చూసి అప్పుడు మీరు శివాలయం దగ్గరికి వెళ్ళి నంది దగ్గర మాత్రమే మీరు ప్రదక్షిణాన్ని ప్రారంభం చేయవలసి ఉంటుంది కాబట్టి నందీశ్వరుడి దగ్గర ప్రదక్షిణాన్ని ప్రా ప్రారంభం చేసి వెళ్ళేటప్పుడు దేవాలయంలో మహామంటపము అర్ధ మంటపము ముఖ మంటపము అని మూడు మంటపాలు ఉంటాయి ఈ మూడు మంటపాలు దేనికి గుర్తు అంటే స్థూల సూక్ష్మ కారణ శరీరములకు గుర్తు ఈ మూడు శరీరములను నేను అధిగమించేటటువంటి అదృష్టం నాకు కలగాలని కోరుకోవడం ముఖమంటపాన్ని అర్ధమంట మహామంటపాన్ని అర్ధ మంటపాన్ని ముఖమంటపాన్ని దాటాలి దాటేటప్పుడు శివాలయానికి ప్రదక్షిణం చేస్తే ఒక్క మారు చేస్తే చాలు మూడు మార్లు చేస్తే విశేషం ఎందుకని మూడు మాటలు భగవాన్ రమణ మహర్షి ఎందుకు గిరి ప్రదక్షిణం చెయ్యాలి అన్నదానికి చెప్తుండేవారు ప్ర అంటే మీరు ప్రదక్షిణం చెయ్యడానికి కాళ్ళు కదుపుతుంటే మీ పాపములు కాలిపోతాయి ద మీరు ఏ కోరికతో అలమటిస్తున్నారో ఆ కోరికలు ఇవ్వబడతాయి క్షీ మీరు ఏ కోరిక లేకుండా ప్రదక్షిణం చేస్తుంటే క్షీ అంటే జన్మ జన్మాంతరముల చేసిన పాపములు కూడా కాలిపోతాయి ఆఖరికి ఆఖరి ఊపిరి దగ్గర పాపపుణ్యములు లేని స్థితి కల్పించి మోక్షం ఇవ్వబడుతుంది ప్రదక్షిణం అందుకు శివాలయ ప్రదక్షిణం నేను కాదు స్కాందంలోంచి సాక్షాత్ భగవాన్ రమణులు చెప్తుండేవారు కూర్చోబెట్టి ఎందుకు గిరి ప్రదక్షిణం చెయ్యాలో కాబట్టి ప్రదక్షిణం మూడు మార్లు చేస్తారు ఎందుకు మూడు మార్లు చేయడం అంటే నేను ఈషణత్రయాన్ని విడిచిపెట్టగలిగిన శక్తిని నాకు ఈ ఈషణత్రయము అంటే ప్రధానమైనటువంటివి ధనేష దారేశా పుత్రేష డబ్బు మీద వ్యామోహం వదలదు దారేష భార్య మీద వ్యామోహం వదలదు పుత్రేష కొడుకు మీద వ్యామోహం వదలదు ఈశ్వర ఈ వ్యామోహాలన్నీ వెంట పెట్టుకుని ఏం పొందుతాను పెద్దవాణ్ణి అయిపోయాను నాకు ఇంకా ఈ వ్యామోహాలు తగ్గించి నువ్వు వాణ్ణి భద్రంగా నువ్వు చూడు అని కోరుకుని తిరిగితే మూడు మార్లు దాని చేత వాసనాన్ని ఈశ్వరుడు తీసేస్తాడు ఈషణత్రయాన్ని తీసేస్తాడు తీసేసిన తర్వాత బలిమంటపం దగ్గరికి రావాలి వచ్చి బలిమంటపం దగ్గర నమస్కారం చేయాలి ఎందుకు అంటే మనలో ఉండేటటువంటి కామక్రోధ లోభ మదమోహమాత్సర్యములనేటటువంటి అరిషద్వర్గములను బలివ్వాలి అక్కడ అంటే విడిచిపెట్టేసేటటువంటి శక్తి నాకు ఈశ్వరా కల్పించు అవి మిమ్మల్ని విడిచిపెట్టవు అవి విడిచిపెట్టేలా ప్రవర్తించగలిగిన శక్తి మీకు కలగాలి వాటికి అసహ్యం వేయాలి అబ్బా వీణు పట్టుకుంటే ఏమొచ్చింద్రా వీడేమి మనం కోరుకునేటట్టుగా ప్రవర్తించడని విడిపోవాలి కోపం రాదాయనికి ఓర్పు కోపము స్థానమునందు ఓర్పుతో గెలుస్తాడు కామము ఈశ్వర కామంగా మారుస్తాడు ఇలా మార్చగలిగిన శక్తి దేని వలన వస్తుంది అంటే బలి మంటపం దగ్గరికి వెళ్ళి నమస్కారం చెయ్యాలి అంతేగాని బలిమంటపం దగ్గర ఏ నమస్కారం చేయకుండా దాటకూడదు అరిషడ్వర్గములను విడిచి పెట్టడానికి బలి మంటపానికి నమస్కారం చెయ్యాలి అమ్మా ఎందుకమ్మా పిల్లాడితో ఎంతమంది మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు నేను చెప్పే వరకు మీరు గమనించలేరా ఎంతమంది దృష్టి కేంద్రీకరణ పాడైపోతుంది కాసేపు ఎందుకు పిల్లాన్ని తీసుకుని బయటికి వెళ్లరు బయటికి వెళ్ళండి పిల్లాన్ని తీసుకుని కాబట్టి బలిహరణ మంటపము దాని దగ్గర మీలో ఉండేటటువంటి అరిషడ్ వర్గములను మీరు బలివ్వాలి బలివ్వడం అంటే ఏదో జంతువుల్ని తీసుకొచ్చి చంపేయమని కాదు నా ఉద్దేశం వాటిని అధిగమించగలిగినటువంటి శక్తి ఈశ్వర కృపాకటాక్ష వీక్షణముల చేత మీకు అబ్బాలని కోరుకోవడం అది బలి మంటపం దగ్గర నమస్కారం తర్వాత ఈశ్వరుడు యొక్క వాహనానికి నమస్కారం చేస్తారు నందీశ్వరుడు గరుత్మంతుడు వీళ్ళు వహిస్తారు పరమేశ్వరుని వహించడం అంటే వీపు మీద కూర్చోపెట్టడం కాదు ఎప్పుడు గుండెల్లో పెట్టుకుంటారు అందుకే నంది చూపు శివుడి మీద ఉంటుంది పృష్ట భాగం ప్రపంచానికి ఇస్తారు ఆయనకి ప్రపంచంతో సంబంధం లేదు పరమేశ్వరుడితో సంబంధం ఎప్పుడు నిరంతరం నిన్ను గుండెలో పెట్టుకుని ఆరాధన చేసేటటువంటి ఈ వాహనం ఎటువంటిదో పరమేశ్వర నేను కూడా నిన్ను గుండెల్లో పెట్టుకుని ఎప్పుడు నీ గురించి స్మరణ చెయ్యగలిగినటువంటి భక్తి నాకు కల్పించు కాబట్టి వాహనానికి నమస్కారం చెయ్యాలి ఒక్క శివాలయం దగ్గర మాత్రం వాహనానికి నమస్కారం చేస్తే కుదరదు ప్రదోషం దాటిపోతే ప్రదోషము అంటే సాయంకాలం అసుర సంధ్య వేళ అసుర సంధ్య వేళ ప్రత్యేకంగా పరమేశ్వరుడు ఈ భూమండలం మీద కదులుతాడు రెండు ప్రదోష వేళలో తాండవం చేస్తాడు దేవతలందరూ శివాలయం దగ్గరికి వెడతారు అందుకే ప్రదోష వేళలో ఒక్క శివాలయానికే దర్శనం రెండు నరసింహస్వామి దర్శనం చెయ్యవచ్చు దోషం లేదు కాబట్టి మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడి యొక్క దర్శనానికి వెళ్ళేటప్పుడు మీరు ఆ వాహనం దగ్గరికి వెళ్ళి నువ్వు ఎలా భగవంతుణ్ణి గుండెల్లో పెట్టుకుని మోస్తున్నావో అలా నేను కూడా మోయ్యగలిగిన శక్తిని అని అడగాలి విష్ణు ఆలయంలో గరుక్కుంతునికి నమస్కారం చేసి వెళ్ళిపోతాం ఒక్క శివాలయంలో మాత్రం ఒక నియమం ఉంటుంది పగటి పూట అంత శివలింగం ఒక్కటే ఉంటుంది దర్శనానికి యోగ్యంగా సాయంకాలం అయిపోతే సాధారణంగా కవచం పెట్టేస్తారు కవచము అంటే రూపాన్ని పెట్టేస్తారు ఇగో ఈ వెనకాతలో ఉన్న రూపం ఎలా ఉంటుందో అటువంటి దాన్ని శివలింగానికి తొడిగేస్తారు ఒకసారి కానీ శివలింగానికి కవచం తొడిగారా ఇక మీరు నంది యొక్క శృంగముల నుండి చూడకూడదు అలా కానీ కవచం తొడికి లేదా మీరు తిన్నగా నిలబడి శివలింగాన్ని చూడకూడదు అప్పుడు చూసేటప్పుడు మాత్రం మీకు అదృష్టం పండిందని గుర్తు కవచం పెట్టక ముందు మీరు శివాలయంలోకి వెళ్ళారంటే మీ భాగ్యం పండిందని గుర్తు ఎందుకో తెలుసా ఈ సమస్త ప్రపంచమునందు చేసే శివస్వరూపం దర్శనం అవ్వాలంటే నందీశ్వరుడికి ఆయన ఇలా ఉంటే మీరు మీకు ఎడం పక్కన నంది ఉండేటట్టుగా వచ్చి మీ ఎడం చేతో ఆయన యొక్క పృష్ఠభాగంలో అవయవాన్ని ఒక్క లిప్త కాలం పట్టుకోవాలి కుడి చేతి బొటన వేలు చూపుడు వేలు శృంగముల మీద ఉంచాలి ఉంచి వృషస్య వృషణం స్పృష్వా శృంగ మధ్యే శివాలయం దృష్టి క్షణం నరో కైలాసే శివదర్శనం ఇలా పెట్టి తర్వాత ఎడం చేతితో పట్టుకొని ఒక్కసారి ఇలా నొక్కి వదిలియాలి అలా నొక్కి వదిలినప్పుడు ఆయన ఊపిరి అని ఆగుతుంది ఆయన ఊపిరిలో సయ్యాటలాడుతుంటాడు ఊయలలో శివుడు ఆ ఊయల ఆగుతుంది ఆగినప్పుడు ఆ శివలింగాన్ని ఒక్కసారి చూసిన వారెవరో వాడు కైలాసమునకు వెళ్లి పరమేశ్వర దర్శనం చేశాడని వేస్తారు కాదు అది శైవాగం కైలాసే శివం దృష్ట్యా కైలాసము నందు పరమశివ దర్శనం చేశాడు కవచం పెట్టేశారనుకోండి ఇక చూడకూడదు అలాగే నిర్మాల్యాన్ని శివాలయంలో ఎప్పుడూ నందీశ్వరుడి మీద విసర్జించరాదు మహాదోషం నందీశ్వరుడి మీద మీరు శివాలయంలో ప్రసాదాన్ని పెట్టకూడదు మారేడుగలాలు కానీ పువ్వులు కాని మీకు ఇచ్చిన వాటి మీద కాని నండి మీద పెడితే అనేక రకములైన పాపములు మిమ్మల్ని చుట్టుకుంటాయి ఎందుకో తెలుసా శివాలయంలో ప్రసాదాన్ని శివాలయంలో వదిలిపెట్టి మీరు వెళ్ళకూడదు ప్రసాదం అంటే అనుగ్రహం మీరు తీసుకెళ్లాలి కానీ ఎలా తీసుకెళ్లాలన్న దానికి మాత్రం నియమం శంకరాచార్యుల వారు సౌందర్య చేస్తూ చెప్తారు నివృత్యై చండాంశ శస్త్రిపురహర నిర్మాల్య విముఖై అంటారు చండీశ్వరుడు మనలాగే మనుష్యుడిగా పుట్టాడు అపారమైన శివభక్తితో కుటుంబంలో ఒక అయి ఆయనకి పరమశివుడు వరం ఇచ్చాడు లోకంలో ఎవరికైనా సరే నియమం ఒకటి ఉంటుంది వారి యొక్క ఉచ్ఛిష్టాన్ని వారి యొక్క శేషాన్ని తినేటటువంటి అధికారం ఎవరిది అంటే భార్యది మంచి నీళ్లు తాగగా ఇంకా నీళ్లు మిగిలితే ఆ గ్లాసు తీసేటటువంటి అధికారము భార్యది తన విస్తట్లో భోజనం చేసిన తర్వాత మిగిలిన పదార్థాన్ని తినడానికి అధికారం ఉన్నది భార్య ఇతరులకు ఎవరికి అధికారం లేదు అలా ఒక్క భార్య తినాలి పరమశివుడు లోకమనకు మొట్టమొదటి మహానుభావుడు అయినా కూడా ఆయన చండీశ్వరుడికి ఒక వరం ఇచ్చాడు నేను తినగా మిగిలినదేదో అది పార్వతి కూడా ముట్టడానికి వీల్లేదు నువ్వు తింటావు నివృత్తి చండాంశ త్రిపురహర నిర్మాల్య విముఖై అందుకే మీరు శివాలయంలో కొబ్బరికాయ ఇచ్చారనుకోండి కొట్టి మీకు ఇచ్చారనుకోండి మీరు దాన్ని ప్రీతితో చూడకూడదు దాన్ని అలా చేత్తో పట్టుకుని మారేడు దళాలు చండీశ్వరుడి దగ్గరికి వెళ్ళాలి చండీశ్వర స్థానంలో ఆయన ఎప్పుడు ధ్యానముద్రయంతో కూర్చుని ఉంటాడు దురదృష్టం ఏంటంటే చండీశ్వర స్థానం మీద ఏ శివాలయంలోనూ శ్రద్ధ ఉండదు మీరు చూడండి ఎప్పుడైనా ఏ శివాలయంలోనైనా ఎండిపోయి వెలవెలబోతున్నట్టు ఉంటాడు అసలు శివాలయంలో ఎనిమిదవ శివస్వరూపం అది అంత జాగ్రత్తగా ఉంచాలి దాన్ని అక్కడికి వెళ్లి మీరు చిటికె వెయ్యాలి చిటికెల చెండీశ్వరుడు అంటారు ఆయనకి చెవుడు కాదు ఆయన జానమనంది ఉంటాడు ఆయన కళ్ళు విప్పుతాడు కళ్ళు విప్పి చూస్తాడు ఎందుకు చిటిక వేశావు అయ్యా నేను తీసుకెళ్లకూడదు తిన్నగా ఇవ్వగా మిగిలింది ఏదైనా మీకు ఇవ్వాలి కొబ్బరికాయ కొడితే ఓ చెక్క శివుడి దగ్గర ఉంది ఓ చెక్క మీకు ఇచ్చారు అది చండీశ్వరుడికి వెళ్ళాలి కానీ ప్రసాదంగా తీసుకెడదాం అనుకుంటున్నాను మీరు అనుగ్రహించండి ఇలా చూపించాలి మీరు పట్టికెడుతున్న దాంట్లో ఏదో కొద్దిగా అలా చూపించాలి చూపిస్తే ఆయన చూసి సంతోషిస్తాడా తీసుకో నేను ఇచ్చాను నీకు ప్రసాదం అంటాడు ఇప్పుడు చెండి ముఖంగా మీకు ప్రసాదం రావాలి అంతేగాని నందీశ్వరుడు వదిలిపెట్టమని ఏ శివాగమంలో ఉందో నాకు చూపించండి ఎక్కడా లేదు ప్రతి దేవాలయంలో అర్చకులు చేస్తున్న తప్పది నందీశ్వరుడి మీద పెట్టేయండి అని చెప్తున్నారు పరమ దోషం నంది మీద పెడితే కింద పడుతుంది కింద పడితే వెనక వచ్చిన వాడు తొక్కుతాడు తొక్కితే ఆ పాప నీకు అడిగి పెడి పుష్పదంతుడని శివమహిం స్తోత్రం చేశాడు ఆయన అదే పనిగా రాజుగారి తోటలో పువ్వులన్నీ పట్టుకుపోతుండేవాడు పట్టుకుపోతూ ఉంటే కనపడేవాడు గాడు గంధర్వుడు రాజుగారి కోపం వచ్చి వీడిని పట్టుకోలేకపోతున్నాం శివాలయంలో వాడినటువంటి పువ్వులు తెచ్చి చల్లండి కింద ఆకులు వాడు రాత్రి వచ్చి తొక్కుతాడు వడి పోతుంది అన్నాడు చల్లేశాడు ఆయన తెలియక భూమి మీద దిగాడు పూల తోటలో తొక్కగానే ఆయన శక్తి పోయింది పట్టుకుని బంధించాడు అప్పుడు ఆయన శివమహిం స్తోత్రం చేశాడు చేస్తే నందీశ్వరుడి దంతాల మీద ఉంటాయి ఇప్పటికీ శివమహింనా స్తోత్ర శ్లోకాలు ఒకప్పుడు నేను మహాభక్తుడు నన్ను ఆయన ఇళ్ళి పరమేశ్వరుడి దగ్గర శివమహింనా స్తోత్రం జరిగితే నంది పల్లికి ఇలాగ ఆయన పళ్ళ మీద కనబడ్డా శ్లోకాలు ఇక్కడ నువ్వు జరుగుతున్నాయి నా పళ్ళ మీద రాసుకున్నాను బట్టి నేను అంత శక్తివంతము శివమహింనా స్తోత్రం కాబట్టి ఆ గంధర్వుడు శివమహింనా స్తోత్రం చేస్తే మళ్ళీ శక్తి వచ్చి విడిపోయాడు కాబట్టి శివ నిర్మాల్యాన్ని తొక్కకూడదు తొక్కకూడని శివ నిర్మాల్యాన్ని ఆ నందీశ్వరుడి మీద పెట్టించడం కాదు విభూతి దాని మీద చల్లేయండి అన్నాం నిర్మాల్యాన్ని నంది మీద పెట్టి వెళ్ళిపోండి అసలు శివాలయంలో ఉన్న అర్చకులు మొదట తెలుసుకోవాలి అలా మనం చెప్పకూడదు చండీశ్వర స్థానానికి చూపించి మీరు ఇంటికి పట్టుకెళ్ళండి అని చెప్పాలి ఆ దళం చక్కగా మీరు ఇంటికి పట్టుకెళ్ళచ్చు కళ్ళ కద్దుకోవచ్చు ఎక్కడో నీళ్లలోనో మొక్కలోనో పెట్టేసేయచ్చు మీ ఇంటికి పట్టుకెళ్ళాలి గడప దాటాలి ప్రసాదం గడప దాటి ఇంటికి వస్తేనే శివానుగ్రహం మీరు ఎక్కడో వదిలిస్తే ఇంకా ప్రసాద తిరస్కారం చేస్తే మీకు అనుగ్రహం ఎక్కడి నుంచి వస్తుంది మీరు నంది మీద పెట్టి కింద బారేసి అదే ప్రసాదం తీసుకోవలసిన విధానం శివానుగ్రహాన్ని పొందడానికి కాబట్టి ఒక్క శివాలయంలో మాత్రం వాహనం దగ్గరికి వెళ్ళేటప్పటికి నియమం మారుతుంది అక్కడికి వెళ్లి నమస్కారం చేసి వెళ్ళిపోతానంటే కుదరదు మీరు కవచం పెట్టకపోతే ఆయన శృంగములలోంచి శివ దర్శనాన్ని చేయవలసి ఉంటుంది చేశారు ప్రదక్షిణం చేసి వచ్చారు ప్రదక్షిణం చేశారు మూడు మంటపములను దాటారు ఇప్పుడు మీరు శివ సన్నిధి ఎందు నిలబడ్డారు నిలబడితే లోపల ఎప్పుడైనా సరే ఒక విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోండి ఏ దేవాలయం లోపల అయినా విద్యుత్ దీపం వెలిగితే ఉత్తర క్షణంలో ఏ పని చేసినట్లు గుర్తో తెలుసా మీ గురువు గారి పట్ల మీరు అపచారం చేశారని గుర్తు మీ గురువుని తిరస్కరిస్తే మీ గురువుకి అపచారం చేస్తే మీ గురువుని విమర్శిస్తే మీ గురువుని చులకన చేస్తే ఏ దోషం వస్తుందో అంతరాలయంలో విద్యుత్ దీపం పెడితే అదే దోషం అందుకే మీరు ఇప్పటికీ చూడండి ఏ పెద్ద పెద్ద గుళ్లల్లోనూ ఎలక్ట్రిక్ లైట్ వేయరు ఎందుకు వెయ్యరో తెలుసా ఒక్కటే కారణం అంతరాలయంలో ప్రధానమూర్తి దగ్గర విలిగే దీపమే గురువు గురువు ఒక్కడి అనుగ్రహంతో ఈశ్వరుడు కనపడతాడు ఆయన అక్కర్లేదని తీసేస్తే త్రిషం కూడా గుర్తు నాకు ఆ దీపపు కాంతిలో కనపట్టలేదు నేను ఎలక్ట్రిక్ లెక్ట్ పెట్టుకుంటానంటే నువ్వేం గురువు నువ్వు మాకు అక్కర్లేదని చెప్పి ఇంకో పెట్టినట్టు లెక్క ఆ అంతరాలయమునందు వేరొక దీపము విద్యుత్ దీపం ఉండరాదు ఒక్క నూనె దీపమే ఆ దీపాలు కావాలంటే గుత్తి దీపాలుగా దింపుతారు ఒత్తి పెద్దది చేస్తారు మూర్తి దగ్గరికి వచ్చే మీరు అందుకే మన ఆంధ్ర దేశంలో ఏముందండి శాస్త్రం పాటించేవాడేడి మీరు దక్షిణ దేశం వెళ్ళండి ద్రవిడ దేశం ప్రత్యేకం ఏ దేవాలయంలో ఎలక్ట్రిక్ ల్యాంప్ వేరు అర్చకులు ఒళ్ళు చెమటలు పట్టేసి ఇలా కారిపోతున్నా సరే వాళ్ళు పెద్ద పెద్ద ఒత్తిసి ఆ ఒత్తులలోనే వెలుగుతుంటాయి ఆ ఒత్తుల వెలుగులోనే చూస్తారు దాని అర్థం ఏంటో తెలుసా ఆ దీపమే గురువు గురువు ఇంకెక్కడో ఉండడు మీ గురువు గారు ఎక్కడున్నారు అంటే అంతరాలయంలో ఉన్న దీపంలోనే మీ గురువు గారు ఆయనే గురువుగా చూస్తారు అందుకే దేవాలయానికి వెళ్ళినప్పుడు ఈశ్వరుడు ఒక్కడే కాదు గురుదర్శనం కూడా అవుతుంది ఓ గురువర్య మీ మాటల వలన మీ అనుగ్రహము వలన మీ అనుగ్రహ కాంతులలో నాకు ఈశ్వర దర్శనం అవుతోందని దర్శనం చెయ్యాలి అందుకే నూని దీపం నెయ్యి దీపం తప్ప విద్యుత్ దీపం వాడడం అనేటటువంటి మాటే లేదు శాస్త్రాల్లో అందుకే ఈశ్వర ప్రధానమూర్తిని చూడగానే రెండిటిని మనసులో స్మరించాలి ఒకటి గురువు రెండు ఈశ్వరుడు ఇద్దరిని స్మరించాలి స్మరించి నమస్కారం చేయాలి ఉత్తర క్షణంలో మీకు అనుగ్రహం గురువు ద్వారా కృప చేయబడుతుంది మళ్ళీ దీపపు కాంతి ద్వారానే మళ్ళీ మీకు ఆ కన్నులకు ఆ దీపపు కాంతి ద్వారానే మీకు ఈశ్వర కటాక్షము గురుముఖంగా ప్రసరిస్తుంది అందుచేత దేవాలయమునందు దర్శన విధి ఈశ్వరుణ్ణి దాటి వెళ్ళడానికి ఇక ద్వారం ఉండదు మనుష్య జన్మ యొక్క చిట్ట చివరి ప్రయోజనం ఆయన్ని చేరడమే ఆయన్ని దాటడానికి ఇంకేం లేదు అందుకే భాగంలో అంతరాలయానికి ఇక ద్వారం ఉంచారు అంతరాలయంలో ఉన్న పరమేశ్వరుడికి సమర్పణం చేసినప్పుడు ముచిక నుంచి తనంత తాను విడినవి ఇవ్వాలి ఏవవి పళ్ళు కాయ ఇవ్వకూడదు దేవాలయంలో ఎందుచేత అంటే ఈశ్వరుణ్ణి ఎప్పుడు అడిగినా పండిపోవడం ఒక్కటే అడగాలి ఈశ్వరుడు మీకు ఫలప్రదాత మీకు ఆయన ఫలం ఇవ్వడానికి మీరు ఆయనకి ఫలం ఇవ్వాలి ఆయనకి కాయలివ్వడం దోషం ఈ ప్రవచనంలో మొదటి భాగం మొత్తం శివాలయ మహిమ శివలింగ స్వరూపం దేవాలయ దర్శన విధి గురించి రెండో భాగం చిన్నపిల్ల ఆరాధ్య కథ ద్వారా నిజాయితీ ఆదర్శ జీవనంపై ఘట్టంగా ముగుస్తుంది మొదటగా ఆచార్యుడు శివలింగాల రకాలు వివరిస్తారు కాంచీ ఏకాంబరేశ్వరం అరుణాచల అగ్నిలింగం కాశీ విశ్వనాథం శ్రీశైలం మల్లికార్జునం లాంటి స్వయంభూలింగాలు ఎవ్వరూ ప్రతిష్ఠ చేయని స్వతహాగా పుట్టినవి ఇలాంటి లింగాల దగ్గర ఒక్కసారైనా చేస్తే కోటి సార్లు చేసిన ఫలితాన్నిస్తాయి శివనామం లెక్కకందని విధంగా పుణ్యాన్ని ప్రసాదిస్తుంది రెండోవి దైవ్యలింగాలు దేవతలే ప్రతిష్ఠించినవి ఉదాహరణకు అమరేశ్వరంలో ఇంద్రుడు ప్రతిష్ఠించిన లింగం ఇవి కూడా అపార ఫలప్రదాలు మూడోవి ఋషులు ప్రతిష్ఠించిన ఆర్షలింగాలు అగస్త్యాది ఋషులు ప్రతిష్ఠించిన శివలింగాల దగ్గర ఒక బిల్వదళం వేసినా లక్షసార్లు వేసినట్టు పుణ్యం వస్తుందని చెప్తారు నాల్గో రకంగా రాక్షసులు ప్రతిష్ఠించిన లింగాలు కూడా చెప్పి ఇవి పూజించకూడదు అనుకోవద్దు వెయ్యి రెట్లు ఫలితమిస్తాయని చెప్పారు ఐదోవి మానుష లింగాలు మనుషులు శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించిన సాధారణ దేవాలయాలలోని లింగాలు ఇవి మన భక్తితో నియమాలతో పుణ్యాన్ని పెంచుకోవాల్సిన ప్రదేశాలు మరొక ప్రత్యేక రకం బాణలి లింగం నర్మదానదిలో నీటి ఉరితితో సహజంగా రూపుదిద్దుకునే సున్నితమైన శివలింగరాళ్ళు ఈ తేడాలు గురువునే అడిగి తెలుసుకోవాలని తీర్థయాత్ర గురుసహితంగా చేస్తేనే అసలైన ఫలితం వస్తుందని హితబోధ తదుపరి శివాలయ దర్శన విధి శివాలయంలోకి వెళ్లేటప్పుడు త్రిపుండ్రం ధరించడం శుభ్రమైన పంచ ఉత్తరీయం చెప్పులు బయటే వదిలి కాళ్ళు కడుక్కుని ప్రవేశం ముందుగా రాజగోపురం ఆపై ప్రధాన గోపురం దర్శనం నందీశ్వరుడి దగ్గరనుంచి ప్రదక్షిణ మొదలుపెట్టాలి మూడు మండపాలు ముఖ అర్ధ మహామండపాలు స్థూల సూక్ష్మ కారణశరీరాలకు సూచికలు వాటిని దాటి శివసన్నిధికి చేరుతున్నామనేది తాత్పర్యం ప్రదక్షిణ పదానికి ప్ర ద క్షి నం అంటూ రమణ మహర్షులు చెప్పిన అర్థాన్ని గుర్తుచేస్తారు ప్ర కాళ్లు కదిలినప్పుడు పాపం కాలిపోవటం ద ధ్యేయమైన కోరికల సిద్ధి క్షి జన్మాంతర పాపక్షయం నం చివరికి పాపపుణ్యరహితస్థితి మోక్షప్రాప్తి అందుకే మూడు ప్రదక్షిణలతో ధన దార పుత్ర ఈషణత్రయాన్ని తగ్గించమని ప్రార్థించాలి బలిమండపం వద్ద మన కామ లోభ మోహ మద మాత్సర్యాలను ఇస్తున్న సంకల్పంతో నమస్కరించాలి నందీశ్వరుడికి విశేష గౌరవం ప్రత్యేకంగా కవచం లేకపోయినప్పుడు గుండా శివలింగ దర్శనం చేస్తే అది కైలాస శివదర్శనానికి సమానమని ఆగమ ప్రకారం చెప్పారు శివుని నిర్మాల్యాన్ని నందిమీద వేయకూడదని చండికేశ్వరునికి చూపించి తరువాతే ప్రసాదం ఇంటికి తీసుకుపోవాలని చండీశ్వరుడే శివుని ఉచ్చిష్టాన్ని అనుభవించే హక్కుగలవాడని ప్రతి దేవాలయంలో ఆయన స్థానం ఎన్నో నిగూఢార్ధాలు కలిగి ఉన్నాయని వివరిస్తారు అలాగే గర్భగృహంలో నూనెలో నెయ్యిలో వెలిగే దీపమే గురుస్వరూపమని దాని వెలుగులోనే భగవంతుణ్ణి దర్శించాలని విద్యుద్దీపాలు గురుకటాక్షానికి అడ్డుగా మారవద్దని గొప్ప ఆగమ తాత్పర్యాన్ని ఉటంకిస్తారు నుంచి ఉపన్యాసం సున్నితంగా కుటుంబ జీవితం సద్గుణాలకు మలుపు తిరుగుతుంది ఏడు సంవత్సరాల ఆరాధ్య అనే చిన్నారి కథను చెబుతారు తండ్రి జీతం వచ్చిన రోజున బూట్లు స్కూల్ డ్రెస్ కొనేందుకు తీసుకెళ్తే ఆరాధ్య పాత పాతబూట్లు మరమ్మత్తు చేస్తే చాలు అని ఆ డబ్బుతో తాతయ్యకి కళ్లద్దాలు కొనిపెట్టమని అడుగుతుంది చొక్కా కూడా తనకి సరిపడేదానికంటే కొద్దిగా పొడవుగా తీసుకోవాలని తదుపరి క్లాసులో కూడా వాడుకోవచ్చని తెలివిగా చెప్తుంది తండ్రి ఆశ్చర్యపోయి ఇలాంటి ఆలోచనలు నీకు ఎవరు నేర్పారు అని అడిగితే ఆమె సమాధానం హృదయాన్ని తాకుతుంది అమ్మకి చీర నాన్నకి కొత్త బూట్లు కొనకుండా నా పుస్తకాలు బట్టల కోసం మీరు డబ్బు ఖర్చు పెడతారనే నేను చూస్తుంటాను కాలనీలో అందరూ నిన్ను నిజాయితీపరుడని నీ సహోద్యోగి ప్రదీప్ నాన్నను మాత్రం అవినీతిపరుడని మాట్లాడుతుంటారు నాకు కావలసింది మీమీద ఎవ్వరూ అలాంటి దోషారోపణలు చేయకపోవడమే నీ నిజాయితీ నా బలం కావాలి నీ బలహీనత కాదు అని చెప్పేస్తుంది ఆ మాటలతో తండ్రి కళ్లల్లో ఆనంద గర్వ కృతజ్ఞతా నిండిన కన్నీళ్లు తిరుగుతాయి తన నిజాయితీకి తన కూతురిచ్చిన అత్యున్నత బహుమతి అది సందేశమేంటంటే పిల్లల దృష్టిలో ఆదర్శమైన తండ్రిగా ఉండడం కుటుంబం మనల్ని సద్గుణ సంపన్నులుగా చూడడం కంటే గొప్ప బహుమానం లేదు గౌరవం ప్రతిష్ఠ సంపదల వల్ల కాదు మన మంచితనం నీటివల్ల వస్తాయి మన హృదయం ఎప్పుడూ దారే చూపుతుంది దురాసా అహంకారం దాన్ని చెదరగొడుకాయి హృదయంలోని మౌలిక మంచితనం మన చర్యల్లో ప్రతిఫలిస్తే దేవాలయంలోనూ ఇంట్లోనూ అదే అసలైన శివారాధన అదే పిల్లల ముందున్న మన గురుస్వరూపం